హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బంగాళాదుంప కర్రీ కుర్మా టైప్ చేస్తున్నానండి. ఈ బంగాళాదుంప కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్ ప్రిపేరింగ్కి ఇది చాలా ఫాస్ట్ అండ్ సింపుల్ కర్రీ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా? ఈ కర్రీ చేయడానికి బంగాళాదుంపలను వాష్ చేసుకుని వాటిని పీల్ చేసి మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కూడా కుక్ చేయాలి. అలా కుక్ చేసుకునేటప్పుడు అందులో సాల్ట్, పసుపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఈ ఫ్రైలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో మనం ఆల్రెడీ కుక్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ మంచిగా రావాలంటే ఇప్పుడు వేస్తే బాగా వస్తుందండి. స్టార్టింగ్లో వేసి ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్ అంత మంచిగా రాదు. సో మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా వేసిన తర్వాత ఈ బంగాళదుంపలకి సరిపడినంత కారం వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేయాలి. నేను ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికించేటప్పుడు పసుపు వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. సో అవి సరిపోయాయి, అందుకే మళ్ళీ వేయలేదండి. అంతేనండి, బంగాళదుంపల కర్రీ రెడీ అయిపోయింది. ఇది కుర్మా టైప్ కర్రీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.